అది ఒక అందమైన పల్లెటూరు. అందులో రామయ్య అనే వ్యక్తి నివసిస్తున్నాడు. పాపం అతని భార్య పండంటి బిడ్డను కని చనిపోతూ ఇలా మాట్లాడుతుంది. ఏమండి, మన బిడ్డ బాధ్యత ఇక మీకే అప్పచెప్తున్నాను. మన బిడ్డను మీరే చూసుకోవాలండి, జాగ్రత్త అని రామయ్యకు అప్పచెప్తూ బిడ్డను సీతమ్మ కన్ను మూస్తుంది. దాంతో రామయ్య చాలా విలపిస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత రామయ్య లక్ష్మి అనే మరొక మహిళను వివాహం చేసుకుంటాడు. లక్ష్మికి కూడా ఒక ఆడపిల్ల కలుగుతుంది. ఇద్దరు కలిసి చక్కగా ఆడుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. కానీ కానీ లక్ష్మికి మాత్రం సవతి కూతురు రాణి అంటే చాలా కోపం. ఎప్పుడెప్పుడు దాన్ని హింసిద్దామా అని చూస్తూ ఉంటుంది. ఇలా ఉండగా పిల్లలిద్దరూ ఆడుతూ పాడుతూ కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉండగా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. పెద్దమ్మాయి రాణి, చిన్నమ్మాయి రాజీ. ఇది ఇలా ఉండగా ఒకరోజు సూర్యకాంతం ఇలా అరుచుకుంటూ లోపలికి వస్తుంది. ఏమే రాణి, ఏమే రాణి, ఏం చేస్తున్నావే అని అక్కడికి వస్తుంది. పిన్ని వంట చేస్తున్నాను అని అంటుంది. దాంతో ముద నష్టపదానా, ఇంకా నీ వంట చేయడం పూర్తి కాలేదా? నా బిడ్డకు ఆకలైతుందే, నీ వంట తిని తిని రోజుకి అది సన్నగా అయిపోతుంది అని అంటుంది. అలా నాలుగు దెబ్బలు పటా పటా పటామని కొడుతుంది. దాంతో పాపం రాణి, పిన్ని నేనేం పాపం చేశాను, నేను ఏం తప్పు చేశాను పిన్ని, నన్ను ఈ విధంగా కొడుతున్నారు అని ఏడ్చుకుంటున్న రాణి మెల్లగా నడుచుకుంటూ తన తండ్రి దగ్గరకు వెళ్ళిపోతుంది. అలా గదిలో ఉన్న రామయ్య దగ్గరకు రాణి వెళ్తుంది. నానా, ఎందుకు నానా నాకు ఇన్ని కష్టాలు? నేను కూడా అమ్మతో పాటు చనిపోయి ఉంటే మీకు ఇన్ని కష్టాలు ఉండేవి కాదు నానా. పిన్ని ప్రతిరోజు నన్ను కొడుతుంది. పిన్ని కొట్టని రోజంటూ నాకు తెలియదు నానా. నేను ఈ బాధ భరించలేకుండున్నాను అని ఏడుస్తుంది. దాంతో రామయ్య, ఊరుకోమ్మా ఊరుకో, నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు తల్లి. సవతి తల్లి ఎప్పుడూ తల్లి కాలేదని నీ అమ్మ నిరూపించిందమ్మా. ఇక నేను ఏమీ చెయ్యలేని అసమర్థుడిగా ఉన్నాను తల్లి అని అంటాడు. దాంతో రాణి, ఊరుకోండి నాన్న, నా వల్లనే మీకిన్ని కష్టాలు, నా వల్లనే మీరు పిన్ని దగ్గర కూడా ఎన్నో మాటలు పడుతున్నారు, నన్ను క్షమించండి నాన్న, నన్ను మన్నించండి అని అంటుంది. ఈ మాటలన్నీ విన్న రామయ్య ఈ విధంగా అంటాడు. అమ్మా తల్లి, పక్క ఊరిలో ఒక మంచి సంబంధం ఉందంట తల్లి. నేను రేపే వెళ్ళి మన పురోహితుడితో మాట్లాడుతాను. అబ్బాయిని వచ్చి నిన్ను చూసుకోమని చెప్తాను. ఈ పెళ్లితోనైనా నీ కష్టాలు తీరుతాయేమోనమ్మా అని నేను ఆశపడుతున్నాను తల్లి. రేపే పెళ్లి ముహూర్తాలు ఖరారు చేసుకుని వస్తాను అని అంటాడు. ఈ ఇరువురు మాట్లాడుకునేది వంటింట్లో నుంచి లక్ష్మి చాటుగా వింటుంది. ఓహో, ఇదన్నమాట వీళ్ళ ఆలోచన. ఎలాగైనా ఈ సంబంధాన్ని చెడగొట్టి నా కూతురికి చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇలా ఉండగా ఒకరోజు రామయ్య పక్కనున్న ఊరికి బయలుదేరుతాడు. అలా ఆ ఊరు చేరుకుంటాడు. అక్కడ అలా తన స్నేహితుడు, రారా రామయ్య, చాలా సంవత్సరాలైంది నిన్ను చూసి, దా లోపలికెళ్ళి మాట్లాడుకుందాం అని లోపలికెళ్తారు. పరంధామయ్య ఈ విధంగా అంటాడు, ఏరా రామయ్య, ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి? చెల్లెమ్మ చనిపోయిన తర్వాత మనము ఒక్కసారి కూడా కలుసుకోలేదురా. ఎలా ఉన్నారు అందరూ? నీ రెండవ భార్య, కూతురు అందరూ క్షేమంగా ఉన్నారా అని అడుగుతాడు. దాంతో రామయ్య ఈ విధంగా అంటాడు, ఏం చెప్పనురా నా కష్టాలు, నా చిట్టి తల్లికి సవతిపోరు తప్పలేదురా. బిడ్డను నా రెండవ భార్య చాలా హింసలు పెడుతుందిరా. అది చూసి తట్టుకోలేక నీ దగ్గర సంబంధం గురించి మాట్లాడదామని ఇలా వచ్చానురా అని అంటాడు రామయ్య. దాంతో పరంధామయ్య ఈ విధంగా అంటాడు, అవునా, సరేరా, నా భార్యను అబ్బాయిని ఒకసారి అడిగి కనుక్కుందాము, బాబుని ఇప్పుడే రమ్మని కబురు చేశాను అని అంటాడు. ఇంతలో వీరు మాట్లాడుతూ ఉండగా అక్కడికి రాజా వస్తాడు. రాజా చాలా మంచి అబ్బాయి, బాగా చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం టీచర్ జాబు చేస్తున్నాడు. రాజా వచ్చిన తర్వాత పరంధామయ్య ఈ విధంగా అంటాడు, నాయనా రాజా, ఈయన నా చిన్నగున్నప్పుడి ఫ్రెండు. ఈయన అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని అంత దూరం నుంచి వచ్చాడు నాయనా. నీ అభిప్రాయం చెప్తే మంచి సంబంధం నీకు కుదురుతుంది అని పరంధామయ్య అంటాడు. దాంతో రాజా ఈ విధంగా అంటాడు, నాన్నగారు మీ ఇష్టమండి, నీకు అమ్మకు నచ్చిందంటే నేను తప్పకుండా చేసుకుంటాను నాన్నగారు అని అంటాడు. అలాగే నాయనా, అమ్మాయి ఫోటో లోపలుంది, వెళ్ళి చూసుకొని చెప్పు నాయనా అని అంటాడు. దాంతో ఈ విధంగా అంటారు, అలాగేరా రామయ్య, నేను అబ్బాయిని కనుక్కొని వారం రోజుల తర్వాత నీకు కబురు పెడతాను అని అంటాడు. తరువాతి కథ ఏ మలుపు తిరుగుతుందో రెండవ భాగంలో చూడండి. ప్లీజ్ అండి, నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.